అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. మాది పేదల సర్కారు, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. శ్రీరామ రాజ్యంలో కూడా లేని బెనిఫిట్స్, సంక్షేమ పథకాలు కూడా మా ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నాయి. మాది పేదల సంక్షేమ ప్రభుత్వం అని ఎక్కల్లేని ఎచ్చుల ముచ్చట్లను డప్పు కొడుతుంటారు congress లీడర్లు. ఇక గౌరవ ముఖ్యమంత్రి సార్ అయితే మూసీ నది నీళ్ళంత స్వచ్ఛమైన మాటలతోని ప్రతిపక్షాలను తిట్టిపోసుకుంటా సంక్షేమం కోసం ఎట్లా పాటుపడుతున్నది చెప్పుకొస్తాడు. మరి వాస్తవంలో జరుగుతున్నదేందో చూడుండ్రి మీరే. congress సర్కార్ అంటే ఎంత మంచిదున్నది, 100 మంది పేదల ఇండ్లు కూలుస్తాం గాని ఒక్క శ్రీమంతుల ఇండ్లు కూడా కూలగొట్టం, అది మా సంస్కారం అని గొప్పగా నిరూపిస్తుంది. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్న తన గోసల్లో పోసుకుంటున్న దివ్యాంగుణ్ణి చూరుండ్రి. mahabubnagar ఆదర్శ నగర్లా నిన్న కూలగొట్టిన బీదల ఇండ్లల్లా ఈయన ఇండ్లు కూడా ఉన్నది. ఆ రేకుల షెడ్లు చూడంగానే మాదాపూర్ దుర్గం చెరువు FTL కట్టిన సీఎం సారోళ్ళ అన్న తిరుపతి రెడ్డన్న విల్లాను మించి కనబడ్డట్టున్నాయి. మరి గసొంటి రేకుల విల్లాలను కూల్చకుంటే ఎట్లనుకుండ్రో అద్దమ రాత్రి వచ్చి కూలగొట్టిపోయిండ్రు. congress congress అని మా ఆయన తిరిగితే మాకే నీడ లేకుండా మంచిగా చేసిండ్రని ఓ బాధితురాలు ఏడ్చుకుంటూ చెప్తున్న వీడియో చూస్తుంటే ఎవ్వరికైనా కండ్లల్లో నీళ్లు తిరగకుంటూ ఉండయి. సారు కాలు చేతులు చక్కగా లేనోన్ని పిలగాన్ని పట్టుకొని ఏడికి పోదును సార్, నాకు 4 ఇండ్లు లేకపాయే, ఏ చెట్టు కింద పిల్లల్ని పట్టుకొని ఉండాలా సార్ అని దయనీయంగా అడుగుతున్న తీరు చూస్తుంటే దుఃఖం రానోళ్ళు ఉండరు. ఇట్లా ఎవ్వరిని కదిలిచ్చినా దుఃఖం పొంగుకొస్తుంది. సర్కారంటే పేదలకు నీడ కల్పించకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు సొంతంగా కట్టుకున్న పిచ్చుక గూళ్ళను కూడా గూలగొడితే ఇంతకంటే సాడిస్టిక్ సర్కార్ ఇంకేమన్నా ఉంటుందా అని దుమ్మెత్తిపోస్తుండ్రు mahabubnagar జనం.